నమస్తే, నేను Ashok Kumar, welcome to our channel. Junior NTR గారు నటించినటువంటి టెంపర్ అనేటువంటి మూవీలో ఒక డైలాగ్ ఉంటుంది, ఇద్దరు కొట్టుకుంటే యుద్ధం, అదే ఒకడు మీద పడితే దండయాత్ర, ఇది దయాగాడి దండయాత్ర అని చెప్పి. మన భారతదేశంలో బీజేపీ యొక్క హవా, బీజేపీ యొక్క ప్రాబల్యం యాజ్ it is same అదే విధంగా ఉందని స్పష్టంగా చెప్పొచ్చు. ఇన్నాళ్ళు నార్త్ ఇండియాలో పాగేసినటువంటి బీజేపీ క్రమేపీ ఇటు ఆంధ్రప్రదేశ్లో ఒక పక్క టీడీపీతోనూ మరో పక్క Janasena తోనూ పొత్తు పెట్టుకొని ఇక్కడ ప్రభుత్వం అంటూ ఏర్పాటు చేసింది. అదే కాకుండా కర్ణాటకలో బీజేపీకి ఎప్పటి నుంచో ఒక సుస్థిర స్థానం అయితే ఉంది. ఈ రెండు పక్కన పెడితే తమిళనాడులో ఒక స్థాయికి వెళ్దాము, ఖచ్చితంగా ప్రభుత్వం ఏర్పాటు చేద్దామని చెప్పి ఎన్నాళ్ళ నుంచో ఉవ్విళ్ళూరుతున్నటువంటి బీజేపీకి ఇవాళ అంది వచ్చినటువంటి అవకాశం ఏంటంటే, ఎవరు ఊహించినట్టు విధంగా టీవీకే పార్టీ అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో విజయ్, హీరో దళపతి విజయ్ ఎవరైతే ఉన్నారో అతను స్వయంగా బీజేపీతో పొత్తు పెట్టుకోవడానికి ముందుకు వస్తున్నట్టుగా ఈరోజు వస్తున్నటువంటి వార్తలు. అసలు వివరాలు లేకపోతే అసలు టీవీకే పార్టీ ఆవిర్భవించడం కూడా బీజేపీకి ఆపోజిట్గా ఆవిర్భవించామని చెప్పి, ద్రావిడ కల్చర్ ఏదైతే ఉందో దాన్ని కాపాడాలని చెప్పి ఆయన ఒక కొన్ని సిద్ధాంతాలతో ఆయన పార్టీ పెట్టడం జరిగింది. కానీ పార్టీ పెట్టడం కాదు, దాన్ని నడిపించడం అంత ఆషామాషి వ్యవహారం కాదు, కత్తి మీద సాములాగా ఉంటుందని గత 3 నెలల క్రితం జరిగినటువంటి ఒక వ్యవహారం ఏదైతే కరూరు దగ్గర జరిగినటువంటి ఒక తోపులాటలో 30 మంది పైచిలకు అక్కడ చనిపోవడంతో టీవీకే పార్టీ అధ్యక్షుడు విజయ్ స్వయంగా ఆయన డిఫెన్స్లోకి వెళ్ళిపోవడం జరిగింది. ఇటువంటి పరిణామాలు గల నేపథ్యంలో ఒక పక్క DMK party అద్భుతంగా ఒక భారీ మెజార్టీతో ముందుకు దూసుకోబోతా ఉన్నది. రానున్న 3 నెలల్లో జరిగేటువంటి ఎలక్షన్స్లో DMK party ఆల్రెడీ 133 సీట్లు వాళ్ళ పంచనున్నందున రానున్న ఎలక్షన్లో ఆ 133 కాస్త ఏ 20 15 తగ్గినా కూడా ఖచ్చితంగా వాళ్ళు ప్రభుత్వం ఫారం చేస్తారనేటువంటి ఒక ఊహాగానాలు ఉన్నాయి. మరోపక్క అన్నా డిఎంకే పూర్తి స్థాయి డిఫెన్స్ లేకపోయి బీజేపీతో పొత్తు పెట్టుకొని కేంద్రం అండదండలుంటే చాలు అని చెప్పి ఆ పార్టీ బీజేపీ యొక్క షెల్టర్ తీసుకుంటా ముందుకెళ్తా వస్తుంది. ఈ క్రమంలో అన్నామలై ఎవరైతే బీజేపీ చీఫ్గా ఉన్నారో ఆయన యొక్క చొరవతో బీజేపీ తమిళనాడులో అద్భుతంగా రోజు రోజుకి దినదినాభివృద్ధి చెందుతూ ప్రజల్లోకి చొచ్చుకుపోతా ఉన్నది. అగ్నికి ఆజ్యం తోడైనట్టు టీవీకే పార్టీ అధ్యక్షుడు విజయ్ ఏదైతే బీజేపీతో కలవాలా, బీజేపీతో పొత్తు పెట్టుకోవాలనుకుంటున్నాడో అది ఖచ్చితంగా బీజేపీకి భారతదేశ వ్యాప్తంగా ఒక ఊపిచ్చేటటువంటి అంశము. ఈ క్రమంలో అసలు ఖచ్చితంగా తమిళనాడులో గెలచాలని చెప్పి ఒక పక్క బీజేపీ వాళ్ళు ఆశిస్తూ ఉంటే, మరో పక్క వెస్ట్ బెంగాల్లో కూడా ఖచ్చితంగా బీజేపీని గెలిపించుకోవాలని చెప్పి స్వయంగా కేంద్ర హోంశాఖ మంత్రి అయినటువంటి అమిత్ షా గారు కంకణం కట్టుకున్నట్టుగా మనకు అర్థమవుతుంది. అసలు బీజేపీ యొక్క స్ట్రాటజీ ఒకసారి పరిశీలించి చూస్తే ఒక్కనొక సమయంలో 2014కు మునుపు బీజేపీకి అక్కడ కేవలం 2 అంటే 2 ఎంపీ స్థానాలు ఉండేటివి. దాదాపు 52 స్థానాలు ఉన్నటువంటి ఉత్తరప్రదేశ్లో ఆ 2 స్థానాలతో సరిపెట్టుకుంటా ఉన్నారు. ఒక పక్క మేనకా గాంధీ కావచ్చు, మరో పక్క మేనకా గాంధీ కుమారుడైనటువంటి వరుణ్ గాంధీ, ఈ ఇద్దరు మాత్రమే ఎంపీలుగా ఉండేవాళ్ళు బీజేపీ తరఫున. కానీ కాలక్రమేపీ గుజరాత్ నుంచి వెళ్ళినటువంటి అమిత్ షా గారు ఆయనకున్నటువంటి స్ట్రాటజీస్ అన్ని ఫాలో అయ్యి బూత్ లెవెల్ నుంచి గుజరాత్ నుంచి ఎవరైతే లక్షలాది మందిని తీసుకెళ్లి బీజేపీ కార్యకర్తల్ని ప్రతి ఒక్కరి మైండ్లో బీజేపీ యొక్క భావాజాలం కానీ హిందుత్వం పైన ఉన్నటువంటి ఏదైతే నమ్మకాలు ఉన్నాయో వాటిని తట్టి లేపడం జరిగింది. తద్వారా ఏదైతే వాళ్ళకి కేవలం 2 సీట్లతో సరిపెట్టుకున్నారో అది కాస్త డబుల్ త్రిబుల్ కాదు ఫోర్బుల్ 10 టైమ్స్ అయ్యి ఏకంగా 48, 49 స్థానాలు బీజేపీ వాళ్ళు అట్ ఏ టైం 2014 ఎలక్షన్స్లో గెలిచారంటే నరేంద్ర మోడీ గారు అదేవిధంగా అమిత్ షా గారి స్ట్రాటజీస్ ఏ రకంగా ఉంటాయో ఏ విధంగా ఫలించాయో మనకైతే స్పష్టంగా అర్థమవుతుంది. ఇంత మేర స్ట్రాటజీస్ ఫాలో అయ్యేటువంటి అమిత్ షా గారు ఇటు వెస్ట్ బెంగాల్లోను అదేవిధంగా తమిళనాడులోనూ ఖచ్చితంగా పాగా వేస్తారనడంలోనూ ఎటువంటి అతిశయోక్తి కానీ ఎటువంటి ఆశ్చర్యం కూడా లేదు. ఒక పక్క కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్నటువంటి DMK Party ఖచ్చితంగా ఎన్డీఏకు ఆపోజిట్గా ఉన్నటువంటి ఏదైతే సెంట్రల్ లెవెల్లో ఒక కూటమి ఉన్నదో ఇండియా కూటమిలో ఉన్నాయి. ఒక పక్క అరవింద్ కేజ్రీవాల్ గారు తనకు శక్తి లేక ఢిల్లీలో ఓడిపోయి ఆయన ఈ కూటమి నుంచి తప్పుకున్నట్టుగా మనకైతే అర్థమవుతుంది. ఇంకా వాళ్ళకు ఉన్నటువంటి ఆశాకిరణాలు ఏదైనా ఉన్నాయి అంటే ఇండియా కూటమిలో ఒక పక్క మమతా బెనర్జీ గారు సీఎంగా ఉన్నటువంటి వెస్ట్ బెంగాల్, అదేవిధంగా ఈ తమిళనాడు ఏదైతే ఉన్నదో DMK Party ఆధీనంలో, ఈ రెండు పార్టీలు ఖచ్చితంగా గెలవాల్సినటువంటి ఆవశ్యకత ఎంత ఉండాలి ఆ ఇండియా కూటమికి. ఈ నేపథ్యంలో విజయ్ కుమార్ గారి పార్టీ ఏదైతే టీవీకే పార్టీ ఇటు అన్నామలై గారు నేతృత్వం వహిస్తున్నటువంటి బీజేపీతో కన్నా పొత్తు పెట్టుకుంటే ఖచ్చితంగా రానున్న 3 నెలల్లో జరిగేటువంటి ఎలక్షన్లో హోరాహోరీగా ఈ యొక్క పోటీ జరిగేటువంటి అవకాశం ఉన్నది. రూట్ లెవెల్లో ఎప్పటి నుంచో ఏఐడిఎంకేకి ఖచ్చితంగా బలం ఉంది. దాన్ని కాస్త వాడుకొని హిందూ ఓటర్లు కావచ్చు, లేకుండా ఉంటే నవయుగ యువత ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఓటర్లు కావచ్చు, నగరానికి సంబంధించినటువంటి ఓటర్లు కావచ్చు, ఇవన్నీ బీజేపీకి ప్లస్ అవుతాయన్నటువంటి నేపథ్యం ఒకటి. మరోపక్క తమిళనాడులో మాస్ ఫాలోయింగ్ ఉన్నటువంటి విజయ్ గారు ఎవరైతే ఉన్నారో తలపతి, ఆయన వీళ్ళతో కన్నా పొత్తు పెట్టుకుంటే ఖచ్చితంగా తమిళనాడులో బీజేపీ పాగా వేస్తుంది. అక్కడ ఒకవేళ సీఎం హోదా విజయ్కి ఇచ్చేటువంటి అవకాశం స్పష్టంగా మనకైతే కనిపిస్తుంది. ఇంక చూద్దాం ఆ ఎలక్షన్స్ ఏ విధంగా ఉన్నాయో. దీన్ని బట్టి బీజేపీ యొక్క ప్రాబల్యం దేశ స్థాయిలో రోజు రోజుకు అంతకంతకు విస్తరిస్తూ పోతుందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ధన్యవాదాలు.